Preview, preview.
Telangana కోసం తెగించి కొట్లాడిన ఉద్యోగ ఉపాధ్యాయులు ఇయాల జీతభత్యాలు సమస్యల పరిష్కారం కోసం అడుక్కునే దుస్థితి ఎందుకొచ్చిందో ఆలోచించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. డిఏలు, పెండింగ్ బిల్లులతో పాటు జీపీఎఫ్ దాచుకున్న సొమ్మును కూడా ఇవ్వకుండా ప్రభుత్వం వేధిస్తుందని మండిపడ్డారు. congress ప్రభుత్వం పట్ల ఉద్యోగులు సహా ఏ ఒక్క వర్గము సంతోషంగా లేదన్నారు. ప్రభుత్వంలోనూ లుకలుకలు మొదలయ్యాయని, సొంత పార్టీ ఎమ్మెల్యేలు అసమ్మతి పేరుతో రహస్య సమావేశాలు నిర్వహించుకుంటున్నారని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నూకలు చెల్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు.
ఇవాళ మీరు మా అభ్యర్థిని గెలిపిస్తే ఇలా రాబోయే రోజుల్లో మా కార్యకర్తలు కూడా విశ్వాసం పెరుగుతుంది, ఒక నమ్మకం వస్తుంది, ఒక భరోసా వస్తుంది. ఎస్, మన ఉపాధ్యాయుల కోసం కొట్లాడితే ఉపాధ్యాయులు మాకు భరోసా కల్పించరు, విశ్వాసంగా మాకు ఓటేసారు, మన అభ్యర్థిని గెలిపించారు అని చెప్పి ఒక విశ్వాసం ఏర్పడితే ఇంకా కొట్లాడే అవకాశం ఉంటుంది. అట్లా అవకాశం ఒక్కసారి ఇవ్వండి. ఇది మూర్ఖత్వ పార్టీ ప్రభుత్వం, ఇది మూర్ఖత్వ ప్రభుత్వం. ఇది ఇలా సంవత్సరం లోపల అన్ని అమలు చేస్తామన్నారు. ఏం అమలు చేసినా ఐదు ఆరు గ్యారెంటీలు అన్నారు. ఆరు గ్యారెంటీలు అద్దెక్కినాయి కదా. brs congress ఇద్దరు ఒకటే అన్నారు, ఇద్దరు ఒకటే. ఇలా కాళేశ్వరం కేసు అన్నారు, గత మాయం. ఢిల్లీ వెళ్ళి కాంప్రమైజ్ అయ్యారు. ఏమైందన్న కాళేశ్వరం కేసు? కాళేశ్వరం కేసు మాయమైంది. డ్రగ్స్ కేసు ఇగో అరెస్టు అగరెస్టు డ్రగ్స్ కేసు మాయమైంది. ఫామ్ హౌస్ కేసు మాయమైంది. ఫోన్ ట్యాపింగ్ కేసు మాయమైంది. ఈ ఫార్ములా congress కేసు మాయమైంది. ఇవన్నీ కేసులు ఎందుకు పెడుతున్నారంటే మరి kcr ఢిల్లీలో congress పార్టీ నాయకులు కుమ్మక్కైంది కాబట్టి మీరు మా మీద కేసులు పెట్టకండి, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము పోటీ చేయము, congress కోసం పోటీ చేయమని చెప్పి kcr మాట ఇచ్చింది కాబట్టే ఇలా brs ఎన్నికల్లో పోటీ చేస్తలేదు, congress పార్టీకి పరోక్షంగా ప్రత్యేకంగా సహకరిస్తుంది. వాళ్ళ ఇద్దరి మధ్య కాంప్రమైజ్ పాలిటిక్స్.